జయ విశ్వకర్మ మేము ఈ తెల తెలంగాణలో వీర వీరబ్రహ్మేంద్ర స్వామి ఆచార్య జయశంకర్ చారి కమ్యూనిటీలో పుట్టిన మేము మాకు మాకు ఏమైపోతుందంటే ఈ మరవడి గుజరాతీలతోన చీరని అన్యాయం ఎవరికైతే జరుగుతుందంటే ఓన్లీ విశ్వకర్మలకే అని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మా మేము ఏదైతే కస్టమర్లను తీసుకుపోతున్నామో మా కస్టమర్లని వచ్చిన కస్టమర్ని వాళ్ళు నెంబర్ తీసుకొని వాళ్ళు వాళ్ళు విశ్వకర్మలు మంచోళ్ళు కాదు వాళ్ళు తాగుబోతులు మీకు సమయానికి పనులు చేయరు వాళ్ళు మీ ఇట్లా ఏదైతే పనిచేస్తారో దుమ్ము ధూళి అన్నీ పడుతున్నాయి కానీ మేము చేస్తాం మీకు మీకు ఇరవై ఒక్క రోజులల్లో మీకు మీకు పనిస్తాం వాళ్ళు మంచోళ్ళు కాదని చెప్పేసి కొన్ని రీల్స్ చేసి ఒక అరవై డెబ్బై రీల్స్ చేసి యూట్యూబ్లలో కూడా పెట్టడం జరిగింది దాన్ని కూడా మనం మేము ఖండించడం జరిగింది అయితే అనాది మేము విశ్వ అంటే సోదరులరా మీ ప్రెస్ వాళ్ళకి తెలుసు ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకి తెలుసు ఉన్న సమాజానికి తెలుసు విశ్వకర్మలు అంటే ఏంటిది ఇవాళ మీరు ఊరళ వ్యవసాయం చేసుకోవాలంటే నాగన్లు చేయాలంటే ఇవాళ వెనుముక అయిన వ్యవసాయానికి వ్యవసాయం పనిముట్లు చేసే విశ్వకర్మలు ఈరోజు మీ ఇళ్ళు కట్టుకొని మీకు సెక్యూరిటీ కావాలంటే తలుపులు అమలు చేసే విశ్వకర్మీయులు ఇవాళ మీకు తినడానికి ఆనాడు ఈనాడంటే గ్లోబలైజేషన్లో వీళ్ళంతా గుజరాతీలు వారు జమయ్యి ఇట్లాంటి కొత్త రకం తీసుకొచ్చి కానీ ఎలుగడికి ఏముండే ఆనాడు కంచు పాత్రలు అవి చేస్తేనే మనం భోజనం చేసేది ఇవన్నీ అయినాక మనకు పెళ్లి కావాలి ఆడామగా ఒకటి కావాలంటే మాంగళ్యం చేసేది కూడా విశ్వకర్మనే ఇవన్నీ చేసినాక కూడా మనకు దేవాలయాలు మనకు భక్తి కావాలి భక్తి కావాలంటే శిలా శిల్పాలు చేసేది కూడా విశ్వకర్మ కావాలి అయితే అలాంటి విశ్వకర్మని ఈ మార్వాడీలు పెట్టుబడిలతో వచ్చేసి వాళ్ళు అలా వాళ్ళని అనగదొక్కి ఇయల రోడ్డు పాలు చేసి అడిగతిని స్టేజికి స్టేజ్కి తీసుకొచ్చి ఇలా మా స్వర్ణకార సోదరులు కానీ కార్పెంటర్ సోదరులు కానీ ఇలా చనిపోతున్నారు ఆత్మహత్యలు చేసుకుంటారు అంటే ఇలా నేతన్న తర్వాత రెండో ప్లేస్లో ఉన్నది ఓన్లీ విశ్వకర్మలే అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా సోదరులాడ మేము మారుబడి బ్యాక్ అంటలేం వాళ్ళని ఏమంటలేం కానీ మా శ్రమ మా వృత్తి దోపిడీని వెంటనే ఆపాలి లేకపోతే రాను రానున్న రోజులలో ఇంకా విశ్వకర్మలు భారీ ఎత్తున స్పందించి ఈ యొక్క ఉద్యమాన్ని నిర్వర్తిగా తీసుకుపోయి మేమేందో చూపిస్తాం మేము ఎన్నడ కూడా వీరెవరి మీద స్వామి వారసుం ఎవరికి కూడా డిస్టర్బ్ చేయం అనాదిగా కూడా మీ అవసరాలు తీర్చి ఆరు నెలలకు బుచ్చం అడుకునే అడుగుతాం భిక్షం అని చెప్పేసి ఊర్లలో రేపు అందరూ పంటలు పండించుకున్నాక చారి ఆచారి రాని రాయా మీ బుచ్చం అంటారు ఆ భిక్షాటనే ఇయ్యాలి మేము చేసిన మంచి మీ ద్వారా తెలియజేస్తూ ఖబర్దార్ మార్వాడి ఎగ్గుచ్రా తలబడినటువంటి విశ్వకర్మల భిక్షాటన కార్యక్రమం పోలీసు నిర్బంధంలో మా యొక్క మహనీయుల వేదికకు మేము చేరుకున్నాము రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మా వృత్తులు విశ్వకర్మల వడ్రాంగి చేతి వృత్తుల పైన మేము పడుతున్నటువంటి సమస్యలను కానీ ఈ మార్వాడి గుజరాతీ వ్యవస్థ అంటే మేము ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళకి గోబ్యాక్ అంటే మేము వీళ్ళని ఈ దేశం నుంచి వమ్మంటలేము ఈ రాష్ట్రం నుంచి వమ్మంటలేము కేవలం మా యొక్క వృత్తులను గోబ్యాక్ అని చెప్తున్నాం మా వృత్తులు చేయొద్దు మాకు మీరు అడ్డుపడొద్దు అని చెప్పేసి మేము వివరిస్తూ ఉంటాం హార్డ్వేర్ షాప్లోకి వెళ్తే మా విశ్వకర్మల పైన ఎందుకు మీకు ఇంత చులకన నాటి నుంచి అనాదిగా మేము ఈ రోజు ఒక ఒక వ్యక్తి అంటే తెలంగాణ ప్రజలకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వస్తే తాగి పంతారని చెప్పేసి ఆ యొక్క మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు మేము వెయ్యి వస్తే తాగి పంతే మరి త్రేతాయుగం యుగం కలియుగం ఇట్లా అన్ని యుగాలలో మా యొక్క విశ్వకర్మలకు మేము చేసేటువంటి పనులు కానీ ఆలయాలు కానీ మాకు ఒక చరిత్ర ఉన్నది నాటి గ్రామాలలో కమ్మరి కుండ కమ్మరి కొలిమి కుమ్మరికొండ చాకలి బండ అని అన్నారు కానీ మార్వాడి బండ మార్వాడి కొలిమి అని చెప్పేసి ఏ రోజు కూడా ఎక్కడ లేదు చరిత్రలో బిటా మిమ్మల్ని మేము వ్యతిరేకం మా వృత్తులు చేయొద్దని చెప్తున్నాం కానీ మేము మీకు వ్యతిరేకం కాదు మీరు వ్యాపారాలు చేసుకోండి మీ వ్యాపారాలు మీరు చేసుకోండి మా వృత్తులను మాకు కాపాడండి మా దుగడ మిషన్ల దగ్గరికి వస్తే మా దుగోడ మిషన్లు చేదు మా దుగోడ మిషన్లకు లైసెన్సులు ఏమో మాకు మేము కట్ట కర్ర మాకు లైసెన్సులు ఉండవు మీరు కోట్ల రూపాయలు పెట్టి మీరు లైసెన్సులు ఎట్లా తెచ్చుకుంటూ ఉన్నారు మీకేమో జీవో లడ్డు రావు మాకు జీవో లడ్డు వస్తాయి మేము పదించుల మిషన్ కంటే పైగా వాడితే మాకు మాకు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి మరి మీరు ఇలా మా వందలాది కోట్లతోటి టన్నుల్ టనేజులుగా మరి మీరు వృత్తిని కానీ మ్యానుఫ్యాక్చర్ యూనిట్లను కానీ ఎట్లా నడుపుతూ ఉన్నారు మేము వర్క్ చేయకపోతే మేము మీ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క కార్పెంటర్లు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మా వృత్తులకు ఎక్కడైనా ఆటం వస్తే భవిష్యత్తులో మేము ఎంత ఉద్యమానికైనా ముందుకు వస్తాం మా ప్రాణాలు మేము జాతి కోసం తెలంగాణ కోసం మేము నలభై మంది రెండు మంది విశ్వకర్మలు ప్రాణత్యాగం చేసిరు ఈరోజు మా జాతిని కాపాడుకోనికే మేము మా ప్రాణ త్యాగానికైనా వెనుకడబాం కబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ఈ ప్రతిపక్ష పార్టీలు కానీ ఈ రోజు ఏ పార్టీ కూడా ముందుకు వస్తలేదు మా ఓట్లు కావాలి మీకు కానీ ఈ రోజు ఒక వ్యవస్థను మీరు ఎందుకు మద్దతు వస్తాసి పలుకుతా ఉన్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఇది హండ్రెడ్ పర్సెంట్ వంద శాతంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఈ రోజు మరి మీకు మేము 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 పోరాడితే తెలంగాణ వచ్చిందా తెలంగాణ బిడ్డలు పోరాడితే ఈ ప్రభుత్వాలు ఏర్పాటైనా కానీ ఈ మార్వాడీలు వచ్చి పోరాడితే ఈ తెలంగాణ గడ్డ సాధించుకోలేదు మీరు ప్రభుత్వాల మీద కూర్చున్నారు మీ గద్ద మీరు గద్దకెక్కిన తర్వాత ఒక అంటే మీరు ఒక ప్యాకేజీ లాగా చూస్తూ ఉన్నారా మరి ఎట్లా అనుకోవాలి మా ఓట్లు కావాలా మీకు మార్వాడి యొక్క నోట్లు కావాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం వాళ్ళని ఎక్కడ అందరం హిందువులమే స్వతంత్ర భారతదేశంలో మేము వృద్ధి చేసుకోవద్దని చెప్తున్నాం వాళ్ళని వెళ్ళగొట్టని చెప్పట్లేము మేము మిగతా మంత్రివర్యులు అంటారు కొంతమంది రోహింగ్యాల గురించి మాట్లాడాలని చెప్పేసి అంటున్నారు రోహింగ్యాల గురించి చూసుకోవాల్సిన భద్రత దేశ భద్రత మొత్తం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉంది కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉంది మేము మా వృత్తి గురించి అడుగుతున్నాం కానీ రోహింగ్యాల గురించి వాళ్ళ దేశం ఈ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పట్లేదు అన్నది అర్బన్ నక్సలైట్లు మాకు చేసేది ఒకటే ఉల్లిపార్షో పట్టుకొని పనిచేయడము మా వృత్తిని మేము చేసుకోవడము సమాజాన్ని సేవ చేయడం మాకు తెలుసు అన్ని పార్టీలు అదే మేము అడుగుతా ఉన్నాము ప్రభుత్వాలు ఎందుకు ప్రశ్నించలేరు వాళ్ళకి ఎందుకు అండదానం అనుకుంటున్నారు మీరు వారు వారు ఇచ్చే ప్యాకేజీలా లేకపోతే వాళ్ళ ఓటు బ్యాంకు దప్పున్నదే పనిచేయగా వాళ్ళు వ్యవహరిస్తారు సాక్షిగా ఈనాడు రాష్ట్రంలో విశ్వకర్మల సాక్షిగా జోహార్ శ్రీకాంతాచారి జోహార్ జయశంకర్ సార్ మహనీయుల ఆశయ సాధన కోసం రాష్ట్రంలో తొలి అమరుడు ఎల్బీ నగర్ గట్ట మీద శ్రీకాంతాచారి మరణిస్తే తెలంగాణ రాష్ట్రం అభిప్రాయించింది తదనంతరం ఈ తెలంగాణ ఆశయ సాధనకు మూల వారసుడు జయశంకర్ సారు తెలంగాణ పునర్నిర్మాణకర్తగా ఈ జాతికి అంకితమైనడు కానీ ఈ రాష్ట్రంలో విశ్వకర్మల పైన అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వం యొక్క చూడి చూడనట్టుగా ఉంది మా హక్కుల కోసం మా రక్షణ కోసం ఈనాడు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆ ప్రభుత్వం పోయి పది సంవత్సరాలైంది ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది అయినా విశ్వకర్మ హక్కులను ఎక్కడ కూడా కాపాడుతలేరు ఇలా విశ్వకర్మ హక్కులను కాపాడనందుకే ఇలా రోడ్ మీదకి రావాల్సి వచ్చింది ఉత్పత్తిదారులమైన మేము ఉత్పత్తిదారులకు మూల వారసలం శిలా సంపద కావచ్చు సృష్టి దేశవాణి కావచ్చు ఈనాడు పరిరక్షణకే మేము అయినట్టు ఆనాటి మా విశ్వకర్మల మీద అలాంటి విశ్వకర్మల మీద గుజరాతీలు మార్వాడీలు అన్య మతస్థులు నిందలు వేస్తూ మా జాతిని కించపరుస్తున్న సందర్భంగా ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకోవడం జరిగింది నిరసన కార్యక్రమం గాంధేయ వాదంలో నిరసన తెలుపుతున్న మాకు అవమానాలను పెడుతున్నటువంటి వారికి హెచ్చరిక కబర్దార్ బిడ్డ తెలంగాణ ఉద్యమంలో మమేకమైన మేము జాతి సంపద కోసం జాతి కోసం నిరంతరం పోరాడుతాం నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తూ మీడియా మిత్రులే కావచ్చు జాతిలో ఉండాలి ఎక్కడ కూడా మా విశ్వకర్మ హక్కులను కాలరాస్తే ఈ ప్రభుత్వం కావచ్చు ఏదైనా కూడా చర్యలు తీసుకొని మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తూ విశ్వకర్మ హక్కుల కోసం ఈ మా హక్కులను కలెక్టర్ కానీ ప్రభుత్వానికి కానీ మా హక్కులను ఏ మార్వాడీలు కావచ్చు పనులు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి మా విశ్వకర్మలకు ఏ న్యాయం చేయలే ఏ గుజరాతీ కానీ ఏ మార్వాడి కానీ ఆత్మహత్యలు చేసుకోలే మా పద్మశాలి బిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు మా గౌడ కులస్తులు ఆత్మహత్య చేసుకున్నారు మా సబ్బండ కులాలు బహుజనులు ఆత్మహత్య చేసుకుంటున్నారు మా విశ్వకర్మలు ఆత్మహత్య చేసుకుంటున్నారు కానీ ఎక్కడ కూడా గుజరాతీలు మార్వాడీలు ఆత్మహత్యలు చేసుకుంటలేరు ఎందుకంటే మా పుట్ట కొడుతున్నారు మా వృత్తిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రోడ్డు మీద ఆడుతుంది మా వృత్తిని కాపాడమని అడుగుతున్నాం ప్రభుత్వం దీనికి తక్షణమే కమిటీ వేసే మాకు క్రమశిక్షణ నేర్పించే క్రమశిక్షణ కమిటీ ద్వారా వాళ్ళకి ఏం చెప్పి ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా ఆర్డర్ వేసి మా వృత్తిని కాపాడాలని స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు ఏ స్కిల్ డెవలప్మెంట్ కూడా మాకు పనికొస్తలేదు మా వృత్తిని కాపాడతలేదు కాపాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి విశ్వకర్మ హక్కుల కోసం ప్రభుత్వం దిగి రావాలి లేకుంటే ఇలాంటి ఉద్యమాలను మరిన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ మమ్మల్ని కాపాడవలసిందిగా ప్రభుత్వానికి విన్నపించుకుంటూ జయ విశ్వకర్మ జయ విశ్వకర్మ